శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెల మాస ఫలాలు రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం వరకు సింహరాశిగా చెప్పబడుతుంది. ఈ సింహరాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెల శుభాశుభ మిశ్రమ ఫలితాలని సూచిస్తుంది. అంటే ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా లోటు లేకపోయినప్పటికీ కూడా కొన్ని రుణాలు చేయవలసిన పరిస్థితి రావటం, అలాగే అన్నీ ఉండి కూడా కొన్ని ఇబ్బందులకి అంటే కొన్ని రకాల ఇబ్బందులకి గురి కావటం జరుగుతుంది. కారణం ఏంటంటే సింహరాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ నెలలో లగ్నంలో కుజుడు సంచారము, అలాగే వ్యయ స్థానంలో రవిబుధ శుక్రులు, అలాగే పంచమ స్థానంలో శని కేతువులు, అలాగే చతుర్థంలో గురుడు, లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. అంటే ఎక్కువ గ్రహాలు అంత అనుకూలమైన ఫలితాలని ఇవ్వకపోవటం వలన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ మాసం సింహరాశి వాళ్ళకి గడిచే అవకాశం ఉంటుంది. అయితే అన్నిటికన్నీ అన్ని గ్రహాల కన్నా బలమైనటువంటి రాహుగ్రహం ఏదైతే ఉందో ఆ రాహుగ్రహం సింహరాశికి లాభస్థానంలో సంచరించటం వలన ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనప్పటికీ, ఎన్ని రకాల అవమానాలు ఎదురైనప్పటికీ కూడా, ఎన్ని రకాల స్ట్రగుల్స్ ఎదురైనప్పటికీ కూడా ఈ సింహరాశి వాళ్ళు అన్నిటినీ అధిగమించి గెలిచే అవకాశాలు ఈ ఆగస్టు మాసంలో కనిపిస్తున్నాయి. అయితే సహజ సిద్ధంగానే క్రమశిక్షణ కలిగినటువంటి సింహరాశి వాళ్ళు, సహజ సిద్ధంగానే ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగినటువంటి సింహరాశి వాళ్ళు, ఎంతో జాగ్రత్తలు తీసుకున్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో కొద్దిగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఆరోగ్య విషయకంగా కొద్దిగా ఈ రక్త సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొంతమందికి గాయాలు అవ్వచ్చు, కొంతమందికి రక్త సంబంధమైన సమస్యలు అంటే బీపీ లాంటి సమస్యలు కొంచెం ఇబ్బందికి గురి చేయవచ్చు. అలాగే గుండెకి సంబంధించినటువంటి సమస్యలు కూడా కొంతమందికి వచ్చే అవకాశం కనపడుతుంది. అయితే వీళ్ళు ఇటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి అని మనం చెప్పినందువలన అందరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆయా రాసుల్లో పుట్టినటువంటి అంటే సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ఇవన్నీ వస్తాయని కాదు. కాకపోతే సహజంగానే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం, అంటే ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండటం, అంటే మధ్య వయస్కుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వాహనాల విషయంలో ఉండటం, అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బీపీ, ఈ హార్ట్కి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ఆహార విహారాల్లో ఇంకొంచెం గట్టి నియమాలని పాటించి జాగ్రత్తలు పడటం వలన వీళ్ళు ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎందుకు బయటపడతారని చెప్తున్నామంటే రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో సింహరాశి వాళ్ళకి చాలా బలంగా ఉంది. సింహరాశికి రాజయోగం ఇచ్చేటువంటి రాహువు లాభస్థానంలో సంచరించడం వలన వీళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే చాలా సులువుగా దాటగలుగుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామనంటే సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి సహజంగానే మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది, పంక్చువాలిటీ ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. కాబట్టి వీళ్ళ ఆరోగ్యం తొందరగా చెడదు. కనుక వీళ్ళు ఏదైనా కొద్ది గొప్ప తేడా ఉన్నా ఆ సరి చేసుకోవటానికి రాహుగ్రహానికి సంబంధించి ఒక రెమెడీ చెప్తారు. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో వచ్చేటువంటి ప్రతి శుక్రవారం ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి పార్వతీదేవి ఆలయం కానీ, దుర్గాదేవి ఆలయంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శ్రీచక్రార్చన కానీ కుంకుమార్చన కానీ చేయించుకున్నట్లయితే ఈ ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి, రుణపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అదేవిధంగా ఈ సింహరాశి వాళ్ళకి సహజంగానే ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. వీళ్ళు అందరికీ లైఫ్ ఇచ్చిన వాళ్ళు, గతంలో ఎంతో మందికి లైఫ్ ఇచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళ కింద బ్రతికినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆగస్ట్ నెలలో వీళ్ళని కొద్దిగా చులకనగా చూసేటువంటి పరిస్థితి కనపడుతోంది. అంటే అల్పుల దగ్గరికి కూడా వీళ్ళు వెళ్ళి ఆ ఏంటి నాకు ఈ పని చేసి పెట్టు అనేటువంటి అడగాల్సిన పరిస్థితి ఈ ఆగస్టు మాసంలో గోచరిస్తోంది. ఇటువంటి ఇబ్బందికరమైన పరిణామాలన్నింటినీ దాటడానికే ఇందాక నేను చెప్పినటువంటి రాహుకి సంబంధించినటువంటి రెమెడీస్ పాటించినట్లయితే ఖచ్చితంగా వీటి నుంచి బయటపడతారు. అదేవిధంగా కుజగ్రహానికి సంబంధించి సుబ్రహ్మణ్యారాధన కనుక చేసినట్లయితే, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక పూజ చేసినట్లయితే వీళ్ళు ఈ సమస్యల్లోంచి, రుణాల్లోంచి, రోగాల్లోంచి, రుణబాధ, రోగబాధ, శత్రుబాధ నివారించుకుని ఉన్నతమైన స్థితికి వెళతారు. ఈ రెమెడీస్ని సింహరాశి వాళ్ళు పాటించి వాళ్ళకి కలిగేటువంటి కొద్దిపాటి ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం బాగుంది. అంటే మొదటి ప్రయత్నంలో కన్నా రెండో ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులు కూడా కొంచెం ప్రయత్నం మీద వాళ్ళకి కావాల్సిన ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు పొందగలుగుతారు. వ్యాపారస్తులు కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో లాభాలు పొందగలుగుతారు. కాకపోతే శ్రమానంతర విజయం అంటారు. అంటే ఎంతో కష్టపడ్డ తర్వాత కానీ లాభం అనేటువంటిది మన కళ్ళపడదు. అదేవిధంగా సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో, ఇందాక నేను చెప్పినట్టుగా వీళ్ళ కింద రాజకీయం నేర్చుకుని వీళ్ళ కింద శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి ఈ సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఈ పని చేసి పెట్టు అనేటువంటి అడగాల్సినటువంటి స్థితి ఈ ఆగస్టు మా ఆగస్టు నెలలో కనిపిస్తోంది. అదేవిధంగా సినీ టీవీ రంగ కళాకారులకి వాళ్ళకి రావాల్సిన అవకాశాలు మిగతా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అయితే ఇది గమనించి కూడా సింహరాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు, ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో, పోనీ ఏం పర్వాలేదు, ఇది కాకపోతే నాకు ఇంకోటి వస్తుందని మనోధైర్యంతో నిబ్బరంతో ఈ ఆగస్టు నెలంతా కూడా గడిపేస్తారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే సింహరాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అతి ప్రయత్నం మీద వాళ్ళ ప్రమోషన్స్ అలాగే వాళ్ళ జీతంలో హైక్ని పొందగలుగుతారు. వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి ఈ సింహరాశి వాళ్ళకి అనుకూలంగా, అంటే సింహరాశి వాళ్ళకి ప్రయత్నం చేయడానికి మంచి అనుకూలమైన కాలంగా ఈ ఆగస్ట్ నెలని మనం చెప్పవచ్చు. అవివాహితులు అంటే పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే ఒకే ప్రయత్నంలో అనుకూలించటం జరగదు, కానీ కాస్త గట్టి ప్రయత్నం చేసిన తర్వాత అనుకూలిస్తాయి. కాబట్టి సింహరాశిలో పుట్టినటువంటి అవివాహితులు మంచి వివాహ సంబంధాలు రావాలి అని అంటే, అంటే చాలామంది బాధపడుతూ ఉంటారు, మా స్థాయికి తగ్గ సంబంధాలు రావట్లేదు, మా అభిరుచులకి తగ్గ సంబంధాలు రావట్లేదు, మా అంచనాలకు తగ్గ సంబంధాలు రావట్లేదు, ఈడు జోడుగా ఉన్నటువంటి సంబంధాలు రావట్లేదని బాధపడేటువంటి ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కాత్యాయని పూజ లేదా కాత్యాయని వ్రతం చేయగలిగితే, అంటే కాత్యాయని దేవత అష్టోత్తరం కనుక కనీసం చదువుకుని ఆ అక్షంతలు తల మీద కనుక వేసుకోగలిగినట్లయితే మంచి సంబంధాలు వచ్చి వీళ్ళ జీవితానికి ఒక బంగారు బాట పట్టడానికి, అంటే ఒక బంగారు బాట ఏర్పడడానికి ఈ ఆగస్ట్ నెల అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి నెలగా వీళ్ళ జీవితంలో మనం చెప్పవచ్చు. అదేవిధంగా సింహరాశిలో జన్మించినటువంటి భార్యాభర్తలు ఆ కొంచెం వివాదాలకి దూరంగా ఉండాలి. అంటే మాట పట్టింపులకి పోకుండా ఉంటే వాళ్ళ సంసారం అన్యోన్యంగా ఉంటుంది. అయితే ఈ సింహరాశిలో ఉన్నటువంటి జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళు బంధుమిత్రులుకి అందరికీ దాదాపుగా సాయం చేసి ఉంటారు. వాళ్ళందరూ సాయం పొంది కూడా సమయానికి ముఖం చాటేసేటువంటి పరిస్థితి ఈ ఆగస్టు నెలలో కనబడుతోంది. అయితే ఈ సింహరాశి వాళ్ళు ఆగస్టు నెలలో ఖచ్చితంగా గృహాలంకరణ సామాగ్రి, మంచి విలువైన సామాగ్రి కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఆగస్టు నెలలో ఈ సింహరాశి వాళ్ళు సువర్ణాభరణాలు, వెండి, బంగారం వస్తువులు కొనుగోలు చేస్తారు. వీళ్ళు కొనుగోలు చేసినటువంటి ఆభరణాలని మంచి ముహూర్తంలో, అంటే మొట్టమొదటిసారి ధరించేటప్పుడు మంచి ముహూర్తంలో ధరించినట్లయితే మరలా అవి రెట్టింపయి అనేక రకాలుగా అనేక రూపాల్లో మళ్ళీ మనకు తిరిగి ఆ రెట్టింపై నాలుగైదు రెట్లై మన దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలా చేయటం మంచిది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విందులు, వినోదాలు, వీటికి జల ప్రయాణాలకి సింహరాశి వాళ్ళు ఆగస్టు నెలలో దూరంగా ఉండటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదేవిధంగా ఈ సింహరాశి వాళ్ళు ఆగస్టు నెలలో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ఏవైతే మొక్కులు మిగిలిపోయి ఉంటాయో షిరిడి, తిరుపతి, కాశీ వంటి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. పూజలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, మంచి మంచి దేవతా దర్శనం అంటే ఇష్ట దేవతా దర్శనం అనేటువంటిది ఈ ఆగస్టు నెలలో సింహరాశి వాళ్ళకి జరుగుతుంది. దానివలన అనంతమైన పుణ్య ఫలితం లభించి వాళ్ళ జాతకంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గోచార రీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మంచి ధనకనక వస్తు వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. అంటే మంచి ధనాన్ని పొందుతారు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు, భూముల్ని కొనుగోలు చేస్తారు, పొలా పొలాల్ని కొనుగోలు చేస్తారు, మంచి విలువైన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఇది వీళ్ళకి చెప్పదగినటువంటి విషయం. అదేవిధంగా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, విదేశీ యానానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు, వీసా, పాస్పోర్టు, గ్రీన్ కార్డుకు ప్రయత్నించే వాళ్ళకి ఖచ్చితంగా ఆగస్టు నెలలో మంచి అనుకూల ఫలితాలు అనేటువంటి కనపడుతున్నాయి. కొద్దిపాటి ప్రతికూలత ఏమన్నా కనిపించినట్లయితే మీకు అక్కడున్న పరిస్థితుల్లో రాహుగ్రహానికి ఇందాక మేము చెప్పినటువంటి రెమెడీ పాటించినట్లయితే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ visa, passport, H one B visa, green card ఇటువంటివి పొందడానికి మీకు మంచి అనుకూలమైన కాలంగా ఈ ఆగస్టు నెలని చెప్పబడుతోంది. అదేవిధంగా కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో కొద్దిపాటి ఇబ్బందుల రీత్యా అంటే కొద్దిపాటి ఇబ్బందుల రీత్యా వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. ఈ వాయిదాలు పడటం వలన మీరు కొంత ఇబ్బందికి గురవుతారు ఈ ఆగస్టు మాసంలో. ఇటువంటి వాటిని పరిహరించుకోవటానికి ఈ సింహరాశి వాళ్ళు చండీ హోమం అంటే ఆరు శుక్రవారాల పాటు చండీ హోమాన్ని కనుక చేయగలిగినట్లయితే వీళ్ళు ఈ కోర్టు కేసుల నుంచి బయటపడే అవకాశాలు, బయటపడే మార్గాలు కనబడతాయి. ఇది ముఖ్యంగా వీళ్ళకి చెప్పవలసినటువంటి విశేషాంశాలు. ఓవరాల్గా ఆలోచించినట్లయితే సింహరాశి వాళ్ళకి మంచి ఫలితాలు, చెడ్డ ఫలితాలు ఉంటున్నాయి కనుక నేను చెప్పినటువంటి రెమెడీస్ని పాటించి మంచి ధన కనక వస్తువాహనాలని, భూగృహాలని అంటే స్థిర సంపదల్ని, స్థిరాస్తుల్ని, భూముల్ని, బంగారాన్ని కొని మంచి విశేషమైనటువంటి సుఖవంతమైన జీవితం గడపాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.